వివేక హత్య కేసుకు సంబంధించి ఇంకా ట్విస్టుల మీద ట్విస్టులు కొనసాగుతున్నాయి. భవిష్యత్తులో ఈ కేసు ఎటు నుంచి ఎటు వెళ్తుంది, కొత్త మలుపు తీసుకోబోతుందా అనేది. వాస్తవానికి ఇందులో ఏంటంటే వివేక హత్య కేసుకు సంబంధించి కీలక సాక్షులు వరుసగా మరణిస్తున్నారు. ఈ మరణాల వెనక కారణం ఏంటి అనేది ప్రభుత్వం ఇప్పుడు ఆరా తీస్తోంది. దీనికి సంబంధించి కేబినెట్లో చర్చ జరిగింది. ప్రత్యేకంగా దీనికి సంబంధించి ఒక సిట్ను కూడా, స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీంను కూడా ఏర్పాటు చేశారట. ఇప్పుడు ఆ స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ సిట్ ఏం చేస్తుందంటే ఇప్పుడు దీని మీద విచారణ చేయబడుతుంది. వీళ్ళ మరణాల వెనక కారణం ఏంటి అనేది వరుసగా దీనికి సంబంధించి నారాయణ యాదవ్ Jagan వాహన్ డ్రైవర్, ఈయన కూడా ఒక సాక్షిట. ఈయన 2019 డిసెంబర్ 6న చనిపోయారు. తాజాగా వాచ్మెన్ రంగన్న, ఆయన కూడా వివేకానంద రెడ్డి హత్య కేసులో ప్రత్యక్ష సాక్షి. ఆయన మన మార్చి 5వ తేదీన చనిపోయారు 2025. అలాగే కల్లూరు గంగాధర్ రెడ్డి, ఈయన కూడా ఒక కీలక సాక్షి అట, 2022 జూన్ 9న చనిపోయారు. అంటే ఈ కేసు పెట్టిన తర్వాత కీలక సాక్షులు అందరూ చనిపోవడం ఈ లెక్క. అలాగే కటికిరెడ్డి శ్రీనివాసరెడ్డి అనుమానితుడు ఈయన. అలాగే డాక్టర్ వైఎస్ అభిషేక్ రెడ్డి, ఈయన కూడా ఒక సాక్షి, ఈయన జనవరి 10న చనిపోయారు మన 2025లో. అలాగే ఈసీ గంగిరెడ్డి, ఈయన వైఎస్ భారతి గారి తండ్రి అట, మరణం 2020 అక్టోబర్ 3, ఈయన కూడా చనిపోయారు. అంటే కీలక వ్యక్తులందరూ ఎందుకు చనిపోతున్నారు, సాక్షులు ఇందులో అనుమానితులు ఎందుకు చనిపోతున్నారు అనేది అసలు ఏం జరుగుతుంది ఈ కేసులో, దీనికి సంబంధించి ఇప్పుడు తాజాగా సిట్ వేసిందట రాష్ట్ర ప్రభుత్వం. మొత్తం మీద ప్రభుత్వం ఇనిషియేట్ తీసుకుంది ఇన్ని రోజులకి ఈ కేసుకు సంబంధించి. కాబట్టి ఈ మరణాలకు సంబంధించి సిట్ వేశారు. ఇదేమైనా డైవర్షన్ టాపిక్కా, లేదంటే నిజంగా ఇందులో ఏమైనా కుట్ర జరుగుతుందా, లేదంటే ఇది కొత్తగా ఏమైనా కుట్ర క్రియేట్ చేయబోతున్నారా, ఇవన్నీ వేచి చూడాలి.